రాష్ట్రానికి తలమానికంగా ఉన్నటువంటి విశాఖపట్నంలో మన రాధాకృష్ణకు సంబంధించిన ఆంధ్రజ్యోతి సంస్థకు కూటమి ప్రభుత్వం విలువైన భూమిని కేటాయించడం జరిగింది. ఆ విలువైన భూములు కేటాయించడం మీద ఏపీ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్కు 100 కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమిని ఉచితంగా బదలాయించినటువంటి అంశం మీద ఏపీ హైకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేసింది. ఈ భూమి బదలాయింపును సవాల్ చేస్తూ విశాఖపట్నానికి చెందినటువంటి నక్కా నమ్మి గ్రేస్ దాఖలు చేసినటువంటి ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని ఈరోజు ఏపీ హైకోర్టు విచారణ కూడా చేసింది. విశాఖపట్నం సర్వే నెంబర్ 70, అదేవిధంగా 70/1, 70/2 అనుకుంటా, దాంట్లో ఉన్నటువంటి సుమారు 100 కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమిని ఆమోద్ పబ్లికేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్కు, అంటే ఏబీఎన్ రాధాకృష్ణకు సంబంధించినటువంటి సంస్థ, దాని కార్యాలయం నిర్మాణం కోసం ఉచితంగా కూటమి ప్రభుత్వం కేటాయించేసింది. కూటమి ప్రభుత్వం ఉచితంగా కేటాయించింది. దానికి సంబంధించి జీవో నెంబర్ 492 డిసెంబర్ 12వ తేదీన భూమిని తక్షణమే బదలాయించాలంటూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది కూటమి ప్రభుత్వం. చాలా స్పీడు. ప్రజలకు అవసరానికి ఏమైనా సరే నిర్మించాలంటే మాత్రం, ఏమైనా చేయాలంటే మాత్రం టైం తీసుకుంటారు. కానీ తన మనుషులకి ఏమైనా సరే ఇవ్వాలన్నా దోచిపెట్టాలంటే మాత్రం ఇమ్మీడియట్గా ఉంటాయి. డెసిషన్స్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటాయి. అయితే ఇది రాష్ట్ర ప్రభుత్వ ల్యాండ్ అలాట్మెంట్ పాలసీకి విరుద్ధంగా ఉంది అని చెప్పేసి పిటిషనర్ గట్టిగా హైకోర్టులో వాదించడం కూడా జరిగింది. జీవో నెంబర్ 571 అంటే 14/9/2012లో క్లాస్ నెంబర్ 3 ప్రకారం ప్రైవేట్ కంపెనీలకు ఉచితంగా ప్రభుత్వ భూములు బదలాయించడానికి అవకాశం లేదు అని చెప్పేసి ఆ లాయర్ గారు కోర్టు దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా పిటిషనర్ తరపున ప్రముఖ న్యాయవాది మన జాడా శ్రవణ్ కుమార్ గారి వాదన కూడా గట్టిగా వినిపించారు. అదేవిధంగా ప్రైవేట్ సంస్థలకు ఉచితంగా భూములు కేటాయించే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదు అని చెప్పేసి ఆ చట్టంలో ఉందంట. ఇది చట్ట విరుద్ధం అని చెప్పేసి ఆయన కోర్టులో గట్టిగా వాదించాడు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నటువంటి భూ బదలాయింపు చట్టాలు విధానాలను తప్పనిసరిగా పాటించాల్సిందే అని చెప్పేసి ఆయన గట్టిగా వాదన కూడా వినిపించారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నటువంటి భూ బదలాయింపు చట్టాలు విధానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పక్కన పెట్టేసి వాటిలో ఏది కూడా పాటించకుండా తన మనసులకు తనకు నచ్చినటువంటి వ్యక్తులకు భూ కేటాయింపులు సింపుల్గా ఇచ్చేస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. అది ఈ పిటిషన్ మీద ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు ఆయనతో కూడినటువంటి ధర్మాసనం విచారణ కూడా జరిపింది. ఈ జీవోలను అనుసరించి ఇప్పటికే ఏమైనా సేల్ డీడ్ రాశారా అనేసి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. అలాగే ఏ చట్టం ఆధారంగా ప్రభుత్వ భూమిని ఉచితంగా బదలాయించిందో దానికి సంబంధించి వివరణ కూడా ఇవ్వాలి అని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించింది. మన ప్రభుత్వం తరపున, కూటమి ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ గారు దమ్మాలపాటి శ్రీనివాస్ గారు గట్టిగా వాదన కూడా వినిపించారు. ఈ జీవో ఏ సందర్భంలో జారీ అయిందో పూర్తి వివరాలు తెలుసుకునేందుకు కొంత సమయం కావాలి అని చెప్పేసి మన దమ్మాలపాటి శ్రీనివాస్ గారు హైకోర్టుని కోరడం జరిగింది. దీనికి స్పందించాలంటే హైకోర్టు పూర్తి వివరాలతో అఫిడవిట్ దాఖలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది.